సత్యనారాయణ రెడ్డి గారు, నేను సుదర్శన్ రెడ్డి, సీకేఎం కళాశాలలో లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. అయితే అంతకుముందు 2 నెలలు మాత్రం జమ్మికుంటలో పనిచేశాను. మా స్వగ్రామం ముల్కనూరు. ఈ ప్రస్తావన ఎందుకు తెస్తున్నాను అంటే, ఒకటి ఆయన శిష్యరికం పొందారనేటువంటి అంశం ఒకటి, తర్వాత ఆయన చేసినటువంటి ఒక సేవా కార్యక్రమాల్లో మా ముల్కనూరు గ్రామ ప్రజలు కూడా ఇతోధికంగా లాభపడినటువంటి ఒక సందర్భం ఉన్నది. తర్వాత అట్లానే ఈ ప్రాంతంలో సోషలిస్టు భావాలతో ఉన్నటువంటి వెంకట్రావు గారు కానీ, అట్లానే జనార్దన్ రెడ్డి గారు కానీ, అట్లానే విశ్వనాథ్ రెడ్డి గారు కానీ, పోల్సాని నరసింహరావు కానీ, వీళ్ళందరూ కూడా మనలో ఒక సమసమాజాన్ని స్థాపించాల్సినటువంటి ఒక అవసరం ఉన్నది అనేటువంటి ఒక భావనను బాగా ఆచరణలోకి తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తులు. అటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఒక పరికరంగా సత్యనారాయణ రెడ్డి గారు చాలా కృషి చేసినటువంటి ఒక విషయం. తర్వాత సీకేఎం కళాశాలలో ఉపాధ్యాయునిగా ఉంటూ అనేక సామాజిక కార్యక్రమాల్లో పనిచేస్తున్నటువంటి క్రమంలో నుంచి మా శిష్యుడు ఒకడు ఇక్కడ గ్రామ నవనిర్మాణ సమితి కార్యదర్శి బాధ్యతలను స్వీకరిస్తున్నటువంటి క్రమంలో నేను చాలా సంతోషపడ్డాను. ఆ సంతోషపడమే కాదు, ఆయన చేస్తున్నటువంటి యొక్క కార్యక్రమాల్లో కానీ, తర్వాత నేను నిర్వహిస్తున్నటువంటి యొక్క కార్యక్రమాల్లో కానీ నిరంతరంగా కృషి చేస్తూ వచ్చాము. మొన్నటిదాకా కూడా ఆయన హైదరాబాద్కు మారేంత వరకు దాకా కూడా చాలా సన్నిహితంగా మేము కృషి చేస్తూ వస్తున్నాము. ఆ రకంగా ఒక సేవా కార్యక్రమాన్నే వృత్తిగా ఎంచుకొని అదే పరమావధిగా ఉంటూ తన సావును కూడా స్వచ్ఛందంగానే స్వీకరించినటువంటి ఒక వ్యక్తిగా ఎంత ఉన్నతుడో ఆ భావాన్ని మీరందరూ అర్థం చేసుకోగలరు. అయితే ఏ ఆదర్శాలతోనైతే ఆయన పనిచేశాడో, సమాజ అభివృద్ధి కోసం ఏ భావనలైతే ఆయన ముందుకు తీసుకొచ్చాడో, ఇవాళ ఆ భావనలకు కొంత అవరోధం ఏర్పడుతున్నటువంటి ఒక కార్యక్రమం. కాబట్టి వాటిని కొనసాగింపు చేయడం అనేటువంటిది మనం సత్యనారాయణ రెడ్డి గారికి అందించేటువంటి మరి శ్రద్ధాంజలిగా మనం అనుకుంటే చాలా సంతోషం. అంటే ఏ పేదరిక సమాజాన్ని, ఏ నిరక్షరాస్యత ఉన్నటువంటి ఒక సమాజాన్ని మనం అభివృద్ధి పథంలోకి తీసుకుపోతామనేటువంటి ఒక ఆదర్శంతో గ్రామ నవనిర్మాణ, ఇప్పుడు ఆ నిర్మాణం ఏ దశకు పోయిందో అనే విషయాన్ని చూస్తే అది వక్రీకరణ చెందింది అని, ఆ వక్రీకరణ చెందుతున్నటువంటి ఒక అంశంలో మనం ఆయన సూచించినటువంటి ఒక బాటను మనం కేంద్రంగా తీసుకొని ఈనాడు మనం అందరం కలిసి ఆ రకమైనటువంటి ఒక పనిలో నిమగ్నులు అవుతే మనం ఆయనకు నిజమైన శ్రద్ధాంజలి ఘటించిన వాళ్ళు అవుతాం అనేటువంటి ఒక విషయాన్ని.
ఎంతో ప్రస్తావిస్తూ సెలవు తీసుకుంటాను.